Hi friends, yes, this is Ramu from Ramban 100X. Friends, ఈరోజు మీతో ఒక చాలా క్వైట్ డిఫరెంట్ టాపిక్ ఇది. రెగ్యులర్గా మనం MLM and direct selling models మాట్లాడుతూ ఉంటాం కదా, బట్ ఇది ఒక జనరల్ బేస్డ్ టాపిక్కే. బట్ ఇది ఏంటంటే కొంచెం ఒక నెగిటివ్ షేడ్ ఉన్న టాపిక్ లాగా అనిపిస్తుంది, బట్ వాస్తవాలు అలాగే ఉంటాయి, చేదుగా ఉంటాయి. సో మనం అది అంగీకరించాలి. This is only from my perception మాత్రమే, ఇంకెక్కడెక్కడ అందరినీ జనరలైజ్ చేసి అందరు ఇలాగే చేయండి అట్లా అంటానికి లేదనమాట. అది నా ఉద్దేశం మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, మీ అందరికంటే ముందు ఒక మన ఛానల్ 1000 మెంబర్స్ ఆల్రెడీ క్రాస్ అయ్యింది సబ్స్క్రైబర్స్. ఈ విషయంలో మీ అందరికీ కూడా గ్రేట్ thanks మీకు, ఎందుకంటే మీ సపోర్టు, మీ యొక్క లైక్స్ అండ్ మీ షేరింగ్స్ వల్ల మాత్రమే ఇది సాధ్యమైందని 100% నమ్ముతున్నా. Thank you friends, thank you so much. ఇంకా మన ఛానల్ ఈ విధంగా మీరు ప్రమోట్ చేయడం ద్వారా, ఈ విధంగా షేర్ చేయడం ద్వారా, like చేయడం ద్వారా, చెప్పాను గతంలో నాకేదో సొంత ప్రయోజనాలు ఆశించి కాదు, కానీ దీనివల్ల చాలామందికి కొంత ఇన్ఫర్మేషన్, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే నేను కొంచెం మీతో షేర్ చేసుకుంటున్నానో డైరెక్ట్ సెల్లింగ్ గురించి, నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ గురించి, అది చాలా వరకు చాలామంది లీడర్స్కి వెళితే వాళ్ళు కొంచెంలో కొంచెమైనా సరే చేంజెస్ రావాలని, రిపీటెడ్ మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా ఉంటారని ఇలాంటి సదుద్దేశంతో మాత్రమే మన ఛానల్ పర్పస్ పెట్టాము, మన ఛానల్ పెట్టడం జరిగిందనమాట. ఎస్ ఫ్రెండ్స్, అయితే ఈరోజు సబ్జెక్టు మీరు ప్రేమతో పాటు ద్వేషాన్ని, మీకు అర్థమవుతుందండి, ఇష్టంతో పాటు అయిష్టాన్ని కూడా సేమ్ రెండింటిని కూడా పెంచుకోకపోతే, ప్రేమతో పాటు ద్వేషాన్ని, ఇష్టంతో పాటు అయిష్టాన్ని, అది కొంచెం కాంట్రవర్సీగా అనిపిస్తుంది ఇది. బట్ వాస్తవాలుగా చూస్తే, లేకుంటే ప్రాక్టికల్గా చూస్తే అది మీకు అది అర్థమవుతుందండి. అయితే నా ఇంటెన్షన్లో చెప్తున్నాను అన్నాను కదా. అయితే ఇక్కడ ప్రేమ అంటే ఎక్కడ మళ్ళీ అట్లా ఆ రూట్కి వెళ్ళిపోకండి. ఏమండి, సినిమాలు, సీరియళ్ళు, హీరో హీరోయిన్ అటే వెళ్ళిపోకండి, అది ఒకటే కాదు కదా. love అంటే ఇష్టం, ప్రేమ, ఇవన్నీ కూడా ఒకే కేటగిరీ అనుకుంటే, ఒక మీరు ప్రేమను కానీ ఇష్టాన్ని కానీ ఎవరి మీద చూపిస్తాం? మనుషుల మీద చూపించవచ్చు, మీ ఫుడ్ మీద చూపించవచ్చు, మీ ఇంటి మీద చూపించవచ్చు, మీ రిలేషన్ మీద చూపించవచ్చు, మీ వైఫ్ మీద, మీ హస్బెండ్ మీద, పిల్లల మీద, ఏమండి మీ relatives, లేకపోతే మీ నైబర్సు, ఏమండి మీ ఫ్రెండ్స్, సొసైటీ, మీ దేశం, హ్యూమానిటీ, ఏదైనా సరే. అంటే love యొక్క effection ఏదైతే ఉందో అది మనం చూపించాల్సింది ఎక్కడ ఎక్కడ అని చూస్తే అన్ని చోట్ల ఎక్కడైనా మనం చూపించవచ్చు ప్రేమ. మన దగ్గర ఉన్న ప్రేమను ఎక్కడైనా మనం చూపించవచ్చు, మనం ప్రేమించవచ్చు, అన్నిటిని ఇష్టపడవచ్చు, ఫుడ్ని ఇష్టపడవచ్చు. మీ ఇంకా అదంతా ఎందుకు, మీ మీద మీరు కూడా ప్రేమ చూపించుకోవచ్చు, మీ మీద మీరు కూడా ఇష్టాన్ని పెంచుకోవచ్చు, అవునా కదా? అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, మీరు దేని మీద అయితే, ఏ వ్యక్తుల మీద అయితే, ఏ వ్యక్తి మీద అయితే, సపోజ్ మీ ఫాదర్ మదర్ మీద అయినా సరే ప్రేమ పెంచుకోండి, కానీ at the same time second side కూడా ఉంది.
There is different from first side అన్నట్టు, other side of the coin అన్నట్టు సెకండ్ సైడ్ కూడా ఉంది. ఆ సైడ్ ఏంటంటే అట్ the same time మీరు ద్వేషాన్ని కూడా పెంచుకోండి. డైజెస్ట్ అవ్వదు మీకు, డైజెస్ట్ కావట్లేదు తెలుసు నాకు, బట్ పెంచుకోండి. చెప్తా మీకు వివరాలు. సపోజ్ మీకు తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టం, లేదంటే బ్రదర్స్ అంటే ఇష్టం, సిస్టర్స్ అంటే ఇష్టం, ఇంట్లోనే మీ ఫ్యామిలీ గురించి మాట్లాడుతుంది, ఇంకా బయట తర్వాత అది ఇక ఎక్స్ట్రాడినరీ, బయట కూడా మీరు ఆ పని చేయగలిగారంటే. బట్ ఇంట్లోనే తల్లిదండ్రులను ప్రేమించని బిడ్డలు ఎవరు ఉంటారు? కొడుకైనా కూతురైనా తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టంగా చెప్తాం. Mother's Day, Father's Day, Parents Day, ఓ దంచి కొడతాం కదా మనం. అయితే వాళ్ళ మీద అయినా సరే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు ఒక లవర్, సరే ఆ కేటగిరీ కూడా వద్దాం. ఏ కేటగిరీ? సినిమాలో గారి హీరో హీరోయిన్ love కూడా ఉంది కదా, ఆ కేటగిరీ కూడా అనుకోండి. ఎవరి మీదైనా సరే ప్రేమ కానీ, ఇష్టాన్ని కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఇది ఒక ఏదైతే ఒక ఏమంటారు ఒక ఎడిక్షన్, ఒక ఏదైతే మీరు దాని మీద ఒక వ్యామోహం పెంచుకోగలుగుతారో, ఏదైతే ఇష్టాన్ని పెంచుకోగలుగుతారో, దాంతో పాటుగా మీరు ఒక అయిష్టాన్ని కూడా సేమ్ సిమిలర్గా దాన్ని డెవలప్ చేసుకుంటూ రావాలి. మీ ప్రేమ పెంచుకుంటూ పోయేటప్పుడు అయిష్టాన్ని, ద్వేషాన్ని కూడా కొంచెం పెంచుకుంటూ రావాలి. దానివల్ల ఏం జరుగుతుంది అంటే చెప్తా మీకు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే, సపోజ్ మీ పేరెంట్స్, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఇందాకే చెప్పాను మీకు, అంటే మీకు దగ్గరగా ఉంటుంది, ప్రతి వాళ్ళకి పేరెంట్స్ ఉంటారు. మీ తల్లిదండ్రులతో పాటుగా వాళ్ళ మీద ఉన్న ఇష్టంతో పాటుగా, వాళ్ళ మీద ఉన్న ప్రేమతో పాటుగా అయిష్టాన్ని అట్ the same time ద్వేషాన్ని కూడా కొంచెం డెవలప్ చేసుకోగలిగితే, అయిష్టమో ద్వేషం ఎలా వస్తుంది అంటే అది ఎవరికి వాళ్ళు డిజైన్ చేసుకోవటం అంతే. సిమిలర్గా అయిష్టమో ద్వేషం అంటే సెపరేట్గా క్రియేట్ చేసుకోవాలి అవసరమైతే, అంటే ఏమీ లేకుండా అవదలండి. ప్రతి మనిషిలో కూడా మంచి చెడ్డు రెండు ఉంటాయి, ప్రతి వ్యక్తిలో కూడా గుడ్ అండ్ బ్యాడ్ రెండూ ఉంటాయి. అయితే మనం చాలా సాధారణంగా పాజిటివ్గా ఉండాలి, మనం అంతా పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా ఆలోచించాలి, ఏమంటే నెగిటివ్ అసలు ఆలోచించకూడదు, ఇది చెప్తారు కదా. నేనేమంటానంటే ఇక్కడ మీరు డెవలప్ చేసుకునే negativity అనేది, మీరు డెవలప్ చేసుకునే ఒక అయిష్టం అనేది, ద్వేషం అనేది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకు చెప్తాను. ఇప్పుడు సపోజ్ ఆ పేరెంట్స్ ఏ ఉన్నారు, ఆ పేరెంట్స్ పోనీ లవర్ అయినా పర్లే, మీరు ఈ ప్లేస్లో ఏదైనా ఉపయోగించుకోండి, మీకు దగ్గరగా ఉంటుందని పేరెంట్స్ ఎంచుకున్నాను చెప్పాను కదా. పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ మీరు ఎంతో ఇష్టం పెంచుకున్నారు, ఎంతో ప్రేమ, వారు లేనిదే నీ జీవితం లేదన్నంత ఇదిగా ఎంతో ఇష్టాన్ని చిన్నప్పటి నుంచి ఎవరైనా పెంచుకుంటారు. అది చాలా సహజమైన గుణమే, అది ప్రతి సృష్టిలో ఉన్న గుణమే అది. మీరు సెపరేట్గా ఏమి love చేయక్కర్లా. అయితే ఆ దాంతోపాటు ఎప్పుడైతే ఈ పెంచుకోగలిగారు మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇన్ కేస్ ఏదైనా ఏమండి వాళ్ళ బళ్ళు అవ్వచ్చు, బళ్ళు వాళ్ళు అవ్వచ్చు, ఏమండి ఇష్టం వ్యతిరేకం అవ్వచ్చు, వ్యతిరేకం ఇష్టం అవ్వచ్చు, ఇష్టం అయిష్టం అయిపోవచ్చు, ఏదైనా జరగచ్చు ఫ్యూచర్లో. లేకుంటే ఇంకా చెప్పాలంటే ఇంకా కొంచెం ఒక సిస్టమేటిక్ ఏదైతే ఒక లోక సూత్రం చెప్పాలి అంటే, పేరెంట్స్ ఎవరు కూడా మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేయలేరు. ఎప్పుడైతే వాళ్ళతో మీకు ఒక ఎడబాటు కలిగిందో లైఫ్ లాంగ్ జర్నీ చేయని పరిస్థితి రావచ్చు, లేక ఏదైనా కారణాలు కావచ్చు, లేక ఇంకేవేవో కారణాలు కావచ్చు. ఏ కారణాలతోటైనా సరే వాళ్ళ మీద ఉన్న ప్రేమ, ఇష్టం ఇవన్నీ కూడా మీరు డెవలప్ చేసుకుంటూ వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మీకు దూరం అయ్యారో, వాళ్ళు ఎప్పుడైతే మీకు ఒక మీరు పెంచుకున్న ఇష్టాన్ని, లవ్ని అది డ్యామేజ్ అయ్యిందో, అప్పుడు ఆ క్షణంలో మీరు వాళ్ళ మీద పెంచుకున్న అయిష్టం, అదేవిధంగా ద్వేషం అనేది ఏదైతే ఉందో, అంటే ద్వేషం అయిష్టం అంటే ద్వేషం పెంచుకోమని కాదు, ఒక negativity ని మీరు ఎప్పుడైతే ఫిలప్ చేసుకున్నారో ఇది మిమ్మల్ని అక్కడ సేవ్ చేస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, అది చాలా చాలా సేవ్ చేస్తుంది. లేకుంటే మీరే ఒక మనోవేదనకు గురైపోవటము, లేకపోతే మీరే పిచ్చోడైపోవటము, ఓకే, లేకపోతే మీరు ఇంకా మతిస్థిమితం లేనిగా తయారైపోవటము. ఎందుకంటే ఓవర్ love అలాగే ఉంటుందండి. ఓవర్ love ఎలా ఉంటుంది అంటే అలాగే ఉంటుంది. ఈవెన్ బయట బయట మీరు love ఉంది కదా, love మేల్ అండ్ ఫీమేల్ చేసుకునే love ఉంది కదా, ఈవెన్ దాంట్లో కూడా అంతే. ఈ ఒక అమ్మాయిని love చేసినా, ఒక అమ్మాయిలు అబ్బాయిని love చేసినా ఏమండి, ఆ లవ్తో పాటుగా ఏం పెంచుకోవాలండి, వారి మీద కూడా ఒక కొంత negativity ని ఎప్పుడైతే డెవలప్ చేసుకున్నారో, ఒక నెగిటివ్ రోల్ ఏదైతే కొంచెం మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటూ, అదే I mean develop చేసుకుంటూ పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకున్నారో, ఇది మనల్ని మోసం చేసినప్పుడు ఇది సేవ్ చేస్తుంది. ఇది మనల్ని చెయ్యి వదిలేసినప్పుడు ఇది మనల్ని పట్టుకుంటుంది. ఇది మనకు దూరమైనప్పుడు ఇది మనల్ని నిలబెడుతుంది. మీకు అర్థమవుతుందా? నాకైతే అర్థమైంది, అందుకే మీకు చెప్తున్నా. అర్థం చేసుకోండి, కొంచెం ఇన్డెప్త్కి వెళ్ళి ఆలోచించండి. నెగిటివ్ మనల్ని ఎలా సేవ్ చేస్తుంది, వాళ్ళ మీద పెంచుకున్న ద్వేషం ఎలా సేవ్ చేస్తుంది అంటే, ఆ ఇష్టం, ఆ ప్రేమ, లేదా ఆ యొక్క వ్యామోహం ఏదైతే ఉందో అది ఒక అన్లిమిటెడ్ లెవెల్స్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కానీ దూరం అయ్యారు అనుకోండి, అదే లవరు, అదే పేరెంట్స్, అదే ఫ్రెండు, అదే సిస్టరు, అదే బ్రదర్, ఏదైనా సరే ఎవరినైనా తీసుకోండి, ఏ రిలేషన్ అయినా తీసుకోండి. నేను చెప్పాను కదా, ఈవెన్ మీ బాడీ అయినా తీసుకోండి, మీ శరీరం అయినా తీసుకోండి, ఆఫ్టర్ 60 నుడతలు పడిపోద్ది, ముడతలు ముడతలు వస్తుంది ఇది. లేకుంటే నెత్తి మీద ఉన్న హెయిర్ రాలిపోవచ్చు, ఇంకా గ్రే అయిపోవచ్చు, ఆల్రెడీ గ్రేలు అయిపోయింది అందరికీ కూడా. ఏమంటే ఇంకేదేదో అయిపోవచ్చు. మీరు శరీరం మీద అయినా సరే ఇష్టం పెంచుకున్నారంటే రేపొద్దున ఇది మీది కాదు. ఇది ఏమైనా కొంచెం డ్యామేజ్ అయినప్పుడు ఆ ఇష్టం కాస్త ఏమవుతుంది మీకు తెలుసా? ఆ ఇష్టం అంతా అయితే పెంచుకున్నారో అది ఏమైతే డ్యామేజ్ అయిందో అప్పుడు మీరు తట్టుకోలేరు. ఆ తట్టుకోలేని పరిస్థితులు ఏమవుతుంది అంటే, మీరు గమనించారా, చాలామంది హీరో హీరోయిన్స్ మంచి యంగ్స్టర్గా ఉన్నప్పుడు మంచి సినిమాలు తీస్తారు, మంచి మంచి సినిమాలు తీస్తారు. అట్లా అట్లా మనకి బాగా వాళ్ళ యొక్క ఆర్టిస్టులు అంటే ఏంటి, వాళ్ళ యొక్క కళని బయట పెట్టడం, వాళ్ళ యొక్క గ్లామర్ని చూపించడం. అయితే ఓ స్టేజ్ అయిన తర్వాత వాళ్ళు ఏదైతే ఇష్టపడి ఇష్టపడి పెంచుకున్న శరీరం ఏదైతే ఉందో, ఈ బాడీ, ఇది కొంచెం ముడతలు పడ్డ తర్వాత, ఇది కొంచెం షేక్ అవటం మొదలుపెట్టిన తర్వాత చాలామంది హీరోయిన్స్ మనకి కనిపించకుండా వెనక తెరచాటునే ఉంటారు. గమనించండి.
బయటికి రారు. చాలా తక్కువ మంది మాత్రం మెల్లమెల్లగా ఏదో అట్లా అట్లా కనిపిస్తూ ఉంటారు. కానీ చాలామంది హీరోయిన్స్ మనకి ముందుకు రావడానికి భయపడతారు. కారణం ఏంటంటే ఆ టైంలో దాని మీద వాళ్ళంతా ఎక్కువ ప్రేమ పెంచేసుకున్నారు. తర్వాత అది కొంచెం డ్యామేజ్ అయిన తర్వాత మనకి చూపించలేరు కాబట్టి. ఓకే, అదొక ఎగ్జాంపుల్. లేదా పేరెంట్స్ తీసుకోండి, ఒక లవర్ తీసుకోండి, లేదా ఒక మిత్ర ఫ్రెండ్ తీసుకోండి, బ్రదర్ తీసుకోండి, సిస్టర్ తీసుకోండి, ఏ వ్యక్తి అయినా సరే తీసుకోండి. లేదా ఒక ఇంట్లో ఒక మంచి ఇల్లు మీద పెట్టుకోండి ప్రేమ. ఆ ప్రేమ ఎంతైతే ఉందో, ఎంతైతే పెంచుకోగలిగారో దాని మీద కూడా ఆ లవ్తో పాటు ద్వేషాన్ని కూడా పెంచుకోండి. అనుకోని పరిస్థితులు ఏదన్నా తుఫాన్ వచ్చింది, లేదా అనుకోని ఏదైనా భూకంపం వచ్చింది, అది బయట దేశాల్లో వస్తున్నట్టు, అప్పుడు ఏదైనా డ్యామేజ్ అయిందంటే దాని మీద పెంచుకున్న ప్రేమ ఏం చేస్తుంది అంటే మిమ్మల్ని మనోవైకల్యంలోకి లాక్కెళ్ళిపోతుంది. అది పీక్ లెవెల్లో ఉన్న మీ love, పీక్ లెవెల్లో ఉన్నట్టు మీ యొక్క ఇష్టం అనేది మిమ్మల్ని మనోవేదన గురి చేయకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక ఆయుధం కావాలి. అదే దాని మీద ఉన్నటువంటి సేమ్ అదే వస్తువు మీద, అదే వ్యక్తి మీద, అదే సిచ్యువేషన్ మీద, అదే ఒక ప్రేమ మీద మీకు ఒక ద్వేషం కానీ అయిష్టం కానీ ఎప్పుడైతే పెంచుకోగలిగారో ఇది మిమ్మల్ని సేవ్ చేస్తుంది. నిజమండి, నిజమండి. మీ భార్య మీద ఎంతైనా ఇష్టం పెంచుకోండి, నేను వేరేలా అనట్లేదు. బట్ the same time కొంచెం negativity కూడా రెడీ చేసుకుని ఉండండి. మీ భర్త మీద ఎంతైనా ఇష్టం పెంచుకోండి, కొంచెం రెడీగా ఉండండి. అంతే కదా, భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందని ఊరేసుకునే వాళ్ళు ఎంతమంది చూడట్లేదు మన సోషల్ మీడియాలో. భర్త మాట వినట్లేదని, లేకపోతే ఇంకోటి ఏదో చేయలేదని వీళ్ళు ఎందుకో చచ్చిపోవట్లేదా చాలామంది. అక్కడెక్కడ ఏం ప్రాబ్లం, అక్కడ వాళ్ళ యొక్క మెంటాలిటీని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. వాళ్ళకి లవ్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. వాళ్ళకున్న పీక్ లెవెల్లో ఉన్నటువంటి లవ్ని, ఇష్టాన్ని వాళ్ళు ఎప్పుడైతే రిజెక్ట్ చేశారో, వాళ్ళు ఎప్పుడైతే నో చెప్పారో తట్టుకోలేక వీళ్ళు ఏదో చేసేసుకుంటున్నారు అన్నమాట. మీకు అర్థమవుతుందా? అట్ the same ఏమంటానంటే ఆ లవ్తో పాటు నా కాన్సెప్ట్ మీకు ఎంతవరకు చెప్పగలుగుతుందో నాకు అర్థం అవట్లా, బట్ మీరు అర్థం చేసుకోండి. మీరు నాకు తెలుసు కొంచెం మీరు ఆలోచించగలుగుతారు, లేదంటే మళ్ళీ వెనకొచ్చి మళ్ళీ ఒకసారి చూడండి. నా యొక్క ఇంటెన్షన్ ఏంటంటే మీ లవ్తో పాటుగా, మీ యొక్క ఇష్టంతో పాటుగా, సారీ లవ్తో పాటు, ఇష్టంతో పాటు, ప్రేమతో పాటు, ఆ వ్యామోహంతో పాటు ఏదైతే మీకు పీక్ లెవెల్లో బాగా ఇష్టపడుతున్నారో, ఏదైతే బాగా మీరు ప్రేమిస్తున్నారో, బాగా ఇష్టపడుతున్నారో, బాగా కోరుకుంటున్నారో ఆ వ్యక్తి కానీ, ఆ వస్తువు కానీ, ఆ యొక్క ఇంకోటి కానీ ఏదైనా సరే దాంతో పాటుగా మీరు అయిష్టాన్ని, ఏమండి ద్వేషాన్ని, అట్ the same time దాని మీద ఉన్నటువంటి negativity ని కూడా కొంత డెవలప్ చేసి పెట్టుకుని రెడీగా ఉండకపోతే, ఇది మనం మోసం చేసినప్పుడు ఏమండి ఇది మనం సేవ్ చేస్తుంది. ఇది పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఇది మోసం చేసినప్పుడు మనం తట్టుకోలేరు. మీరు ఆ లెవెల్లో love చేసిన వాళ్ళు, ఆ లెవెల్లో ఇష్టపడ్డ వాళ్ళు తట్టుకోలేక జరిగే బయట అనర్థాలు మనం చూస్తున్నాం. అవి జరగకుండా ఉండాలంటే దాంతోపాటు అయిష్టాన్ని, ఏమండి ద్వేషాన్ని కూడా పెంచుకోండి. పెంచుకోకపోతే మానవ మాత్రలు మనం ఏమండి అది మనం తట్టుకోవటం కానీ భరించడం కానీ చాలా చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే కష్టమైపోతుందంటే ఈ లోకంలో, ఈ యొక్క మన సొసైటీలో మనిషి బ్రతకాలంటే సోషలబుల్గా బ్రతకాలి. అంటే మానవుడు సంఘజీవి యాజ్ పర్ అరిస్టాటిల్. సంఘజీవి అంటే ఏంటి? సంఘానికి దూరంగా బ్రతకలేడు, సంఘం కావాలి. సంఘం is nothing but family, friends, society ఇవన్నీ అనమాట.
అవునా? అప్పుడు ఆనాడు రాముణ్ణి అడవుల పాలు అంటే I mean వనవాసం ఎందుకు చేశారు? అక్కడ సంఘం లేదు. మీకు అర్థమవుతుందా? అక్కడ సంఘం లేదు. సంఘం లేదు అంటే అది కూడా ఒక శిక్షే లెక్క. మీకు అర్థమైందా? సొసైటీతో ఎప్పుడైతే ముడిపడి ఉన్నామో అది ఒక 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 కల్చర్. అది సొసైటీ లేకుండా ఉంటే అదొక నరకం అనమాట. అంటే ఈ సొసైటీని ఎప్పుడైతే ప్రేమిస్తున్నామో, ఈ సంఘాన్ని, ఈ సొసైటీలో ఎవరుంటారు మళ్ళీ ఫ్రెండ్స్, స్నేహితులు, బంధువులు, ఫ్యామిలీ ఇవన్నీ ఉంటారు కదా. వీళ్ళ మీద ఉండే వ్యామోహాలు, వీళ్ళ మీద ఉండే ప్రేమలు, వీళ్ళ మీద ఉండే ఇష్టాలు అన్నీ పెంచుకోండి, మంచిదే పాజిటివ్గా. అట్ the same time కొంచెం కాయిన్కి అదర్ సైడ్ కూడా మీరు కొంచెం ద్వేషాన్ని, కొంచెం అయిష్టాన్ని, కొంచెం ఒక ఒక విరక్తిని ఇలాంటి కొంచెం డెవలప్ చేసుకుని ఉండటం వల్ల ఇది ఎప్పుడైతే మిమ్మల్ని మోసం చేసిందో ఇది మిమ్మల్ని సేవ్ చేస్తుంది. ఇది 100% రాసి పెట్టుకోండి. ఇది ప్రాక్టికల్గా మీరు ఆలోచించగలిగిన, కొంచెం మీరు దీనికి సిమిలర్గా మీరు మీ యొక్క పర్సనల్ లైఫ్ని మీరు ఒక ఎనాలిసిస్ చేసిన ఈ పాయింట్ మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎస్ ఫ్రెండ్స్, ఈ పాయింట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని, స్పెషల్గా ఈ యొక్క జనరల్ వీడియోని మీకు అందిద్దామని నాకు ఉద్దేశం. అయితే మీరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జనరల్ వీడియోస్ కూడా పెట్టమని నన్ను కూడా చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు. సో ఇలాంటివి కూడా ఒకటి ఒకటి రెండు అవి అయిన తర్వాత, అంటే ఎంఎల్ఎం మనీ రిలేటెడ్ చేసిన తర్వాత బిజినెస్ రిలేటెడ్ ఇవి కూడా ఇలాంటివి కూడా ఉంటాయి. So I wish you all success అండి. మరొక డిఫరెంట్ టాపిక్తో, ఒక కొత్త టాపిక్తో, ఇలాగా కొంచెం ఒక యూనిక్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much. Bye.